చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం మేడ్చల్ జిల్లా ఈసీ సమావేశం ముఖ్య అతిథిగా రాష్ట్ర అధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్. మేడ్చల్ జిల్లా చాత్తాద శ్రీ వైష్ణవ సంఘం ఈసీ సమావేశం గత ఆదివారం ఆల్వాల్ సంఘ భవనంలో జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు శ్రీ అశ్వాపురం వేణుమాధవ్ ముఖ్య అతిథిగా పాల్గొన్న ఈ కార్యక్రమం జిల్లా సంప్రదాయ కార్యదర్శి తిరునగరి నరసింహయ్య పూజా కార్యక్రమంతో ప్రారంభమైంది. గత సంవత్సరం నుండి మేడ్చల్ జిల్లా నిర్వహిస్తున్న కార్యక్రమాలను జిల్లా అధ్యక్షులు తులసి జనార్దన స్వామి వివరించారు. రాష్ట్ర కార్యవర్గం అందించిన సహాయ సహకారాలతో ఎన్నో కార్యక్రమాలు చేపట్టామని అందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ప్రధాన కార్యదర్శి సన్నిధి శ్రీనివాస్ జిల్లాలో చేపట్టిన కార్యక్రమాలను వివరించారు. ఆర్థిక కార్యదర్శి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఖర్చుల వివరాలు తెలియచేశారు. ఈ సందర్భంగా బంధువుల సంక్షేమం కోసం మహాసుదర్శన యాగాన్ని రాష్ట్ర సంఘ సూచనలతో అన్ని డివిజన్లలో నిర్వహించడానికి సంకల్పించినట్లు తెలియజేశారు. రాష్ట్ర ఉపాధ్యక్షులు తులసి సత్యనారాయణ మాట్లాడుతూ ఈసీ మీటింగ్ నిర్వహించడం పట్ల సంతృప్తిని వ్యక్తం చేశారు. ప్రతి డివిజన్ ఈసీ మీటింగ్ నిర్వహించాలని సూచించారు. మేడ్చల్ జిల్లాలో ఆధ్యాత్మిక కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించాలని అన్నారు. రాష్ట్ర సంఘం అధ్యక్షులు అశ్వాపురం వేణుమాధవ్ మాట్లాడుతూ మేడ్చల్ జిల్లా మరియు డివిజన్ శాఖల కార్యక్రమాలను అభినందిస్తూ మరిన్ని విభిన్న కార్యక్రమాలు నిర్వహించాలని, అన్ని కార్యక్రమాలకు రాష్ట్ర సంఘం సహకారం ఉంటుందని, తమ కార్యవర్గం బంధువుల సంక్షేమం కోసం కట్టుబడి ఉందామని తెలియజేశారు. మేడ్చల్ జిల్లా శాఖకు కార్యక్రమాల నిర్వహణకు గాను 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ధర్మపురి శ్రీనివాస్, ఉపాధ్యక్షులు అయ్యవారి పాండు, సంప్రదాయ కార్యదర్శి వకుళాభరణం సంతోష్, ఆల్వాల్, ఉప్పల్, యాప్రాల్, కూకట్పల్లి, కాప్రా, జగద్గిరిగుట్ట, ఘట్కేసర్ డివిజన్ల అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు.
మీకు బర్త్డే శుభాకాంక్షలు, అందులో ఫాదర్స్ డే శుభాకాంక్షలు కూడా అందరికీ. ఎందుకంటే మా ఫాదర్ ఏజ్ ఉన్నారు కాబట్టి మీరు కూడా, మీ ఫాదర్ డే శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇలాంటి ఈసీ మీటింగ్ కూడా అన్ని జిల్లాలు కూడా నెరవేర్చాలని కోరుకుంటున్నాను కూడా. ప్రతి ఒక్కరు కూడా మన ఐక్యంగా ఉన్న రోజే చాత్తా శ్రీ వైష్ణవం బాగుంటుంది. అలానే 23వ తారీఖు వ్యాపార వేదిక పెట్టాము. అందరికీ కూడా మీరు ప్రచారం చేసి వ్యాపార వేదిక అందరూ వస్తే బాగుంటుంది. అలానే ఈసీ మీటింగ్ కూడా అనుకుంటున్నాం 30 తారీఖు, అది కూడా త్వరలో మీకు తెలియజేస్తాం అందరికీ కూడా. ఈసీ మీటింగ్ కూడా జిల్లా అధ్యక్షులు కాకుండా మీ సలహాలు కూడా ఇస్తే ఎవరైనా ఇవ్వచ్చు కూడా, సలహాలు కావాలంటే దాని గురించి కూడా. ఇంతమంది వచ్చిన మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. అందులో ఈ మధ్యలో కూడా మీ వ్యాపార వేదిక ఎవరెవరో పెడుతున్నారు, వేరే సంఘాలకు పెడుతున్నారు. వేరే సంఘాల కంటే కొన్ని తెలవై కదా, బైలా రూల్ ఎట్లుందంటే వేరే సంఘం ఎవరైనా పెట్టుకుంటే మీరు ఈ సంఘంలో ఉన్న ప్రతినిధులు మాత్రం పోవద్దు.
పోతే మాత్రం యాక్షన్ ఉంటుంది కంపల్సరీ. ఎందుకంటే మీరు ఈ సంఘంలో ఉన్నారు, వారు మన వ్యతిరేక సంఘం ఎవరైతే పెట్టుకుంటున్నారో ఈ సంఘంలో ఉన్నప్పుడు మీరు ఆ సంఘానికి పోవద్దు. మెంబర్స్ పోవచ్చు, జనరల్ మెంబర్ ఎవరైనా పోవచ్చు, కానీ ఈ సంఘానికి ప్రతినిధులు ఉన్నారు మీరు. ఈ చాత్తాద శ్రీవైష్ణవ గుండి ఇంకో సంఘం అంటే మనకు యాంటీగా పెట్టిన సంఘానికి మీరు పోతే మీకు కూడా అర్హత ఉంటుంది, ఖచ్చితంగా ఉండదు, అర్హత ఉండదు. మీకు ఖచ్చితంగా ఏదో ఒక యాక్షన్ ఉంటుంది మీ మీద. ఎందుకు ఉంటుంది కూడా అని చెప్తే, ఒక తెలుగుదేశం పార్టీ ఉంది, ఒక బీజేపీ పార్టీ ఉంది. ఉన్నప్పుడు మనం తెలుగుదేశం అయినా బీజేపీ అయినా ఏ పార్టీ నుంచి ఇంకో పార్టీకి పోవాలంటే ఈ పార్టీ నుంచి రాజీనామా చేయాలి. ఆ పార్టీకి వెళ్ళాలంటే ఎనీ పార్టీ, కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఒక పార్టీకి వెళ్ళాలంటే మీరు ఈ పార్టీకి రాజీనామా చేయాలి. ఈ పార్టీలో ఎమ్మెల్యే ఉండి మీరు ఆ పార్టీకి పోవచ్చా? ఈ పార్టీ కార్పొరేటర్ ఉండి, ఒక్క నిమిషం, ఈ పార్టీ కార్పొరేటర్ ఉండి ఇంకో దానికి వెళ్ళొచ్చా మనం? ఏమి వెళ్ళదు. వెళ్తే యాక్షన్ ఉంటుంది. జనరల్ పబ్లిక్ వెళ్ళొచ్చు, తెలుగుదేశంలో మెంబర్లు వెళ్ళొచ్చు, కాంగ్రెస్లో మెంబర్లు వెళ్ళొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. వాళ్ళు నేను ఉన్నా, నేను దేంట్లో లేను, కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోవచ్చు, బీజేపీ పార్టీ మీటింగ్ పోవచ్చు. కానీ ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా అనుకోండి, బీజేపీ పార్టీ పోవడానికి వీల్లేదు. పోతే నన్ను ఇమ్మీడియట్ సస్పెండ్ చేస్తారు. అలానే మన సంఘం కూడా అంతే. ఇంకో సంఘం యాంటీగా పెట్టిందంటే అది మనకు యాంటీ సంఘం. మీరు రిలేషన్స్ ఉంటే రిలేషన్లో వెళ్ళండి, నో ప్రాబ్లం, రిలేషన్ వెళ్ళండి. కానీ పార్టీ మీటింగ్, ఇప్పుడు చంద్రబాబు వదినే ఉంది, చంద్రబాబు ఉన్నాడు, చంద్రబాబు ఇద్దరు పార్టీ బీజేపీ ఉన్నప్పుడు వదినేగా ఇంటికి పోయిండు గృహప్రవేశానికి, కానీ పురంధేశ్వరి మీటింగ్ పెడితే పోలా, అది పార్టీ మీటింగ్ పెడితే పోలే, యాక్షన్ ఉంటుంది. అలానే పురంధేశ్వరి కూడా తెలుగుదేశం పార్టీ యాంటీగా ఉన్నట్టు పోలా, పోదు. పార్టీ మీటింగ్లకు పోరు, రిలేషన్ వేరు, పార్టీ మీటింగ్లు వేరు. అలానే ఏ సంఘం పెట్టినా కానీ పోకూడదు, ఎందుకంటే మీకు తెలియదు కదా అని చెప్తున్నాను. అంటే జనరల్ చాలామంది తెలియదు, పోతే ఏమవుతుందానికి, నా బ్రదర్ ఉన్నాడు, నా అన్న ఉన్నాడు, నా తమ్ముడు ఉన్నాడు, నాకు కావాల్సిన వాడు అంటే అప్పుడు మీరు ఈ పార్టీలో రాజీనామా చేయండి, చేసి మీరు దానికి వెళ్ళండి, వెళ్ళండి, నో ప్రాబ్లం. అట్లా రిలేషన్ కదా వెళ్ళండి, గృహప్రవేశము పెళ్ళో దానికి వెళ్ళండి, దానికి ఆబ్జెక్షన్ లేదు, ఎక్కడ ఆబ్జెక్షన్ లేదు. ఒక తెలుగుదే నేను కాంగ్రెస్ పార్టీలో అనుకోండి, బీజేపీ వాళ్ళ అమ్మాయి పెళ్ళి అయితే నేను పోతా, ఆబ్జెక్షన్ ఎవరు అడగరు, ఏ పార్టీ ఏమనదు. పార్టీ మీటింగ్లో మొత్తం యాక్షన్ ఉంటుంది. కాబట్టి అలాంటి ఎవరి నిర్ణయాలు కూడా నెక్స్ట్ తీసుకోకుండా వీటికి వెళ్లకుండా కూడా వాళ్ళు ఉచితంగా వివాహం అంటున్నారు. ఉచిత వివాహం ఎందుకు అంటున్నారంటే తర్వాత డబ్బులు తీసుకుంటున్నారు. ఉచిత వివాహం అనేది ముందు పెట్టి ఆ పుట్టిన దాంట్లో ఎవరున్నారంటే వివాహ పరిచయ వేదిక మెయింటైన్ చేసే వాళ్ళే ఉన్నారు. దాంట్లో అందరూ కూడా 20,000, 30,000, 50,000 తీసుకుంటున్నారు వివాహ పరిచయం ఉచితంగా అంటున్నారు. దాన్ని స్పాన్సర్ చేస్తున్నారు 10,000, 5,000. మన సంఘం అట్లా లేదు. మన సంఘానికి 1000 రూపాయలు మనం పెడితే ఆ 1000 రూపాయలతోనే తీస్తున్నాం తప్ప అడ్రస్ మనం బయట వాళ్ళకి అమ్ముకోవట్లా, బయట వాళ్ళకి ఇవ్వట్లే మనం. కాబట్టి మనకు 1000 రూపాయలు పెడుతున్నారు. వాళ్ళు ఉచితంగా ఎందుకు పెడుతున్నారు? అమ్ముకుంటున్నారు. ఒక్కొక్క వివాహ పరిచయ వేదిక ఒక మనిషికి దాదాపు 20,000.